మెదక్ మండలం పేరూరు గ్రామంలో మంజీరా నది తీరాన ఉన్న సరస్వతీమాత ఆలయంలో వసంత పంచమి వేడుకలు తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా అమ్మవారికి మంజీరా నది జలాలతో అభిషేకం నిర్వహించారు. వసంత పంచమి సందర్భంగా భక్తులు తమ చిన్నారులకు అక్షరాభ్యాసం చేయించేందుకు వివిధ ప్రాంతాల నుండి పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఈ సందర్భంగా ఆలయ సిబ్బంది సామూహిక అక్షరాభ్యాసం చేయించేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు. ఆలయ ప్రధాన అర్చకులు రాజమౌళి శర్మ ఆధ్వర్యంలో గత ఇరవై నాలుగు సంవత్సరాల నుండి ఈ దేవాలయంలో వసంత పంచమి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు.
తట నివాసిని శ్రీ సరస్వతి దేవతాయే నమః. మెదక్ జిల్లా మెదక్ మండలం పేరూరు గ్రామంలో వెలిసినటువంటి శ్రీ సరస్వతి అమ్మవారి యొక్క ఇరవై మూడవ వార్షికోత్సవము దిగ్విజయంగా ఐదు రోజుల నుండి ప్రారంభమైంది. నేటి రోజున అమ్మవారికి ఉదయం నాలుగు గంటలకు మహాబలాభిషేకము, తదుపరి అలంకరణ, అక్షరాభ్యాస కార్యక్రమాలు ప్రారంభమైనవి. మరి ముత్తైదులందరూ కూడా ఒడిబియ్య కార్యక్రమాలు మరియు అర్చన కార్యక్రమాలు, విశేషంగా అన్నదాన కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించబడుతున్నాయి. ఈ యొక్క జాతరకు విచ్చేసినటువంటి భక్తులందరూ కూడా పేరు పేరున వారందరికీ కూడా ఆ అమ్మవారి యొక్క ఆశీర్వచనములు, మంగళాశాసనములు కలుగుగాక. మాత్రే నమః.